హలో ఆల్. వారం రోజుల నుంచి చూసినట్టయితే, వారం రోజులు కాదు 2 వారాల నుంచి కూడా మనకి లడ్డు వివాదం అనేది ఒకటి, లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది అనే వివాదం జరుగుతూనే ఉంది. సో దానికి సంబంధించి సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ పవన్ కళ్యాణ్ మొన్న తిరుపతి వెళ్ళి ప్రాయశ్చిత్త దీక్ష చేసుకొని తిరుపతి వెళ్ళి అక్కడ దర్శనానంతరం ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి తిరుపతిలోనే అక్కడ వారాహి డిక్లరేషన్ అని సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ్లో చేయడం మనందరికీ తెలిసిన విషయమే. సో ఆయన అలా అన్ని భాషల్లో చేయడానికి సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ ఒక సపరేట్గా ఒక సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఒక సంస్థను ఏర్పాటు చేయాలని చెప్పి, ధర్మ పరిరక్షణ సమితిని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఆయన మాట్లాడడం వెనకాల రకరకాల కోణాలను వెతకడం అనేది జరుగుతుంది. అన్ని పార్టీలు, అలాగే ఇక్కడున్న పార్టీలే కాకుండా పక్క రాష్ట్రంలో తమిళనాడులో కూడా డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలు కూడా రకరకాల అర్థాలను తీస్తున్నారు. ఎందుకనంటే సనాతన ధర్మం మీద పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, సో కాపాడాలంటూ నిజంగానే సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇప్పటి వరకు ఒక్క వ్యక్తి కూడా అంటే ఒక్క పీఠాధిపతులు, మఠాధిపతులు ఉన్నారు కానీ ఏదైనా జరిగినప్పుడు ఇనిషియేట్ తీసుకొని ముందుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు. సో అది అలాంటి ఒక పరిరక్షణ సమితి రావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం 100% దాంట్లో ఏ రాజకీయ కోణం లేకుండానే మాట్లాడారు. ఒకవేళ రాజకీయ కోణం ఉన్నట్టయితే ఓన్లీ హిందూ మతానికే సపోర్ట్ చేస్తూ మాట్లాడారు కదా, మిగతా మతాల వాళ్ళు అగెనిస్ట్ అయిపోతారు. ఒక రాజకీయ నేతగా ఆయన మాట్లాడి ఉండుంటే కనుక ఈ పాయింట్స్ అన్నీ కూడా ఆలోచించుకొని మాట్లాడేవాళ్ళు. సో ఈ పాయింట్స్ ఏం లేకుండా నేను ఓన్లీ హిందూ తత్వాన్ని కాపాడడానికే మిగతా మతాలని గౌరవిస్తాను అంటూనే చాలా క్లియర్గా, చాలా కాన్ఫిడెంట్గా, చాలా ఓపెన్గానే ఆయన మాట్లాడారు. సో దీని వెనకాల ద్వంద్వ అర్థాలు తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, సో ఆయన మాట్లాడిన దానికి వేరే అర్థాలు ఏం లేవు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒకటే అర్థం ఉంది అది. అండ్ ఇంకొక పాయింట్ ఏం లేవనెత్తుతున్నారు అని అంటే, బీజేపీ పవన్ కళ్యాణ్ని ఒక పాములా వాడుకుంటుంది. ఆంధ్ర తెలంగాణలో ఈ రెండు రాష్ట్రాల్లో బీజేపీని పటిష్టం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ని వాడుకుంటుంది. అలాగే పవన్ కళ్యాణ్తో శంకుస్థాపన చేయిస్తుంది బీజేపీ బలపడడానికి ఏపీ తెలంగాణలో అనే వాదన ఒకటి వినపడుతుంది. అదైతే ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. సో దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా బీజేపీ వాడుకుంటుంది. అట్ the same time national క్యాంపెయినర్గా కూడా, బీజేపీ నేషనల్ క్యాంపెయినర్గా కూడా ముందు ముందు పవన్ కళ్యాణ్ గారిని డెవలప్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న రీసెంట్గా తమిళనాడు డిప్యూటీ సీఎం చేసిన వ్యాఖ్యల్ని ఆయన ఇంగ్లీష్, తెలుగు, తమిళ్లో మూడు భాషల్లో చెప్పడం వెనకాల నాకే కాదు చాలామంది పొలిటికల్ అనలిస్టులు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన ఫ్యూచర్లో బీజేపీ నేషనల్ క్యాంపెయినర్గా, అంటే బీజేపీ ఎక్కడెక్కడ బలపడాలనుకుంటుందో, ఎందుకంటే హర్యానాలో ఉన్న ఎగ్జిట్ పోల్స్ వీళ్ళకి రివర్స్లో వచ్చాయి. సో నార్త్లో బీజేపీ బలం తగ్గిపోతుంది. 420 సీట్లు కన్ఫామ్గా రావాలి అని చెప్పి మోడీ మనకప్పుడు కూడా ఏపీలో సభ జరిగినప్పుడు కూడా, ఈ కూటమి ప్రభుత్వం సభ ఏర్పాటు చేసినప్పుడు కూడా ఆయన వచ్చి 420 420 అని చెప్పి మాట్లాడారు. 420 కాదు కదా, 240 సీట్స్ కూడా చాలా కష్టమైపోయింది వాళ్ళకి. సో నార్త్లో బీజేపీ అనేది డౌన్ఫాల్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. సో అటువైపు డౌన్ఫాల్ స్టార్ట్ అయినా ఇటువైపు ఉత్తరాదిన నిలబెట్టుకోవాలి, సారీ దక్షిణాదిన నిలబెట్టుకోవాలి బీజేపీని అని చెప్పి ఇప్పుడు ప్లాన్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ అంటే కేంద్ర పెద్దలు ఈ రకంగా వాడుకోవడానికే గతంలో కూడా పవన్ కళ్యాణ్ని తుఫాన్ అని చెప్పి ఒక ఎలివేషన్ ఇవ్వడం జరిగింది మోడీ గారు. సో పవన్ కళ్యాణ్ త్వరలో బీజేపీ నేషనల్ క్యాంపెయినర్ అవ్వబోతున్నారని అంటే అవునని అంటున్నాయి కొన్ని వర్గాలైతే. సో చూద్దాం ఏం జరగబోతుందో. అయితే దీంట్లో మాత్రం పవన్ కళ్యాణ్ ఏకపక్షంగా బీజేపీ వైపే ఉండకుండా సో అన్ని కోణాలు ఆలోచించుకొని ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఒక రాజకీయంగా ఏపీలో నిలబడాలి అని అంటే కనుక ఆయన వ్యూహాలు కొంచెం మార్చుకోవాల్సిన అవసరం ఉందేమో అని నా ఫీలింగ్. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతాయో, ఇంకా దీంట్లో ఎన్ని కోణాలు ఉన్నాయో. ఈ కల్తీ అంశం అనేది దానికి ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్, ఒక శంకుస్థాపన పాయింట్ లాగా దీంతో స్టార్ట్ అయింది ఈ అంశం. చూడాలి మరి ఇంకా ముందు ముందు ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.